Hi friends, welcome back to mana village muchatlu. అందరు ఎట్లా దోస్తులు? మేము బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాములా. ఇక దోస్తులు, ఇప్పటి వరకు ఎవరెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారో thank you very much అండి. గిట్లనే మన ఛానల్ని ఆదరిస్తూ ఉండండి. ఇక కొత్తగా ఎవరైతే ఇప్పుడు చూస్తున్నారో ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన వీడియో నచ్చినట్టయితే అట్లే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే మనం చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. వెంటనే మన వీడియో చూడొచ్చు. అవ్వ దోస్తులు, మేము వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్లో వస్తుంది, వెంటనే మన వీడియోలు చూడొచ్చు. ఇక మంచిగా సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు, ఎంకరేజ్ చేయండిలా. ఇక మన వీడియోలో వచ్చే ప్రతి సన్నివేశం ఎవరిని ఉద్దేశించింది కాదు, ఓన్లీ కల్పితాలు మాత్రమే. ఈరోజు వీడియో ఏంటంటే కొత్తకోడలి కాపురం పార్ట్ 104. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఏదో అనుకుని పోతే ఏదో జరిగింది. అసలు ఏమైంది? ఆది ఒక్క మాట కూడా నిన్న ఫోన్ చేసి చెప్పకపోయే వాళ్ళ అమ్మ వచ్చినట్టు. ఈరోజు పొద్దున పోగానే గిట్ల అయిపోయింది. ఇప్పుడు ఎటు పోకుండా నేను ఇక్కడే ఆగినా, ఇంకా ఒక్కసారి కూడా ఫోన్ చేయలేదు. అసలు నేను ఏమనుకోవాలి ఆది గురించి? వాయమ్మో, వాళ్ళమ్మ చాలా హుషారున్నట్టుంది. ఇక గిట్లయితే ఇంకా ఆ పిల్లగానికి నాకు ఇక మంచిగానే జరిగినట్టు. ఇక ఇంత ఇష్టం పెట్టుకున్నా కానీ నా పప్పులేం ఉడికేటట్టు లేవు. అబ్బో, చూడనీకి కూడా టీకు టాకుంది ఆమె డ్రెస్సు, ఆమె అబ్బో శాననే ఉంది. ఇక మంచిగానే ఉంది కానీ ఏందబ్బా గిట్ల ఊడిపడ్డది. నేను మంచిగా పోయి సరదాగా గడిపేసి వద్దాం అనుకుంటే ఇంటికి పోయి ఆది దగ్గరికి ఈమె గిట్లొచ్చే ఏంది సంగతి, అసలు ఎందుకు వచ్చినట్టు? ఒకసారి ఫోన్ అయితే చేసి చూస్తా. ఫస్ట్ ఇంటికి వెళ్ళి బట్టలు మార్చుకుంటా, మార్చుకొని మెల్లగా ఇక సేను కాడికి పోయి ఫోన్ చేస్తా. మళ్ళీ ఇంటికాడ ఉంటే ఎవరో ఒకరు వింటారు, రోడ్డు మీద పోతుంటే ఎవరో ఒకరు వింటే బాగుండదు. అమ్మో ఈమె చూడు ఇట్లా తయారయ్యి ఏడుకోతుందో ఫోన్ మాట్లాడుకుంటా అనుకుంటారు. ఎందుకు వచ్చిన బాధ మళ్ళా లేనిపోనిది. ఇప్పుడే వాళ్ళ అమ్మ కంట్ల పడ్డా. ఇక వాళ్ళ అమ్మ ఏం ఆలోచిస్తుందో ఏమో. అప్పటికి ఆమె మాట్లాడే తీరును బట్టి నాకు అర్థమయ్యింది, ఇంకేదో అర్థం చేసుకుందని చెప్పి. ఇక ఇంటికి వంగనే దెబ్బ దెబ్బ బట్టలు మార్చుకొని ఇక సేను కాడికి పోయి ఫోన్ చేస్తా. అమ్మాయి ఆయన లేనిది మంచిదైంది. ఇప్పుడు చేతున్నా ఫోను వద్దా? ముందు ఒక ఫోన్ చేసి నేను పొలం కాడికి పోతా. ఏదైతే అది అయ్యింది. ఇప్పుడైతే నేను ఒకవేళ అది ఫోన్ ఎత్తిండే అనుకో, మెల్లగా ఏదో ఒక డ్రామా చేసి మెల్లగా ఇంటికి రప్పించుకుంటా, అప్పుడు మాట్లాడతా. ఇంక ఇప్పుడు మళ్ళీ పొలం కాడికి అంటే ఏమో నాకు తెలిసి మళ్ళీ వాళ్ళ అమ్మ ఇట్లా వచ్చిందే అనుకో, మాట్లాడడానికే వీలు కాదు. ఇక ఇప్పుడే ఏదో ఒకటి ప్లాన్ చేసి ఆ పిల్లగాన్ని ఇంటికి రప్పించుకుంటాను. రప్పించుకొని ఇంకా మంచిగా మాట్లాడి ఇక తెలుసుకుంటాను ఎందుకు వచ్చింది వాళ్ళమ్మ, ఇవన్నీ కూడా నాకు తెలియాలి కదా. ఏంది ఇంకెత్తకపాయ ఫోను? హలో ఆది, ఏం చేస్తున్నావు?
ఏం లేదు అనిత, ఇప్పుడే ఫ్రెష్ అప్ అయినా, చెప్పు.
ఇగో నాకు బాగా తలనొప్పి లేస్తుంది ఆది. ఇక దవాఖాన కన్నా పోదామంటేనేమో చేత కూడా అయితలేదు. మా ఆయనకి గోళన్న తెమ్మని చెప్దామంటే ఆయన లేడు. చాలా అసలు మస్తు తలనొప్పి అవుతుంది, ఏం అర్థం అవుతలేదు, ఏం చేయాలో అసలు ఏందో ఏమో అనేసి అట్లనే కూర్చుండిపోయినా. ఇక పొలందికి ఇట్లా పోతున్నావా నువ్వు ఎలా?
అబ్బో పొయ్యేడుతుంది, ఇక మా అమ్మ వచ్చింది కదా పొలం చూపించేది ఉంది, ఇక అట్లా అనేసి కొంచెము టైం పడుతుంది. ఇక నేను బయటికి వెళ్ళేది ఉంది కదా అని చెప్పేసి తొందర తొందర ఫ్రెష్ అప్ అయ్యి ఇక టిఫిన్ చేసి వెళ్ళాలి. సరే కానీ ఏమైంది నీకు?
ఏమో అది ఉన్నట్టుండి ఇగో పొలానికన్నా బయలుదేరదాం అనుకుంటున్నా, ఇక మస్తు తలనొప్పి లేస్తుంది, చేతనైతే లేదు పోదామంటే బయటికి, ఏం అర్థమైతలేదు. గోళీ తెచ్చుకుందామంటే కూడా చేతనైతలేదు పోనీకే. ఇంకా అదే ఆలోచిస్తున్నా, ఇంటి పక్కన ఎవరికైనా చెప్పుదామంటే ఎవ్వరు లేరు, ఎవరి పనుల కొద్దీ వాళ్ళు పోయినట్టున్నారు.
పర్లేదు అనిత, నేను వచ్చి నీకు టాబ్లెట్ ఇచ్చేసి వస్తా, ఉండు ఇంట్లోనే ఉండు, ఎక్కడ వెళ్ళకు.
అయ్యో అది నీకు ఫోన్ చేసి డిస్టర్బ్ చేసినట్టున్నాను, నీకెందుకు తీయే, ఇక శ్రమ నేనే తెచ్చుకుంటా ఎట్లనన్నా చేసి. కానీ ఇక అది ఎక్కడ చూస్తలేదు, తలనొప్పి బాగా లేస్తుందని చెప్పేసి ఏం చేస్తున్నావు అని ఫోన్ చేసిన. ఇంట్లో ఒక్కదాని ఉన్నా కదా, ఇంకా అస్సలకే మంచిగా అనిపిస్తలేదు, ఒకసారి నీతోటన్నా మాట్లాడితే కొంచెం రిలీఫ్ ఉంటుందని చెప్పేసి చేసిన అంతేగాని ఇక ఏమొద్దు తీయ, అది మళ్ళీ మీ అమ్మ వచ్చింది అంటున్నావు, మళ్ళీ ఆమె ఒక్కదాన్ని ఇంట్లో పెట్టి నువ్వు ఇక్కడికి వస్తే బాగోదు, ఇక ఏమొద్దు తీయి, నువ్వు ఏదో పని ఉంది అంటున్నావు కదా, నీ పని చూసుకో.
అట్లా అనక అనిత, ఇక నీకు నేను చూసుకోకపోతే ఇంకెవరు చూసుకుంటారు చెప్పు. మా అమ్మకు ఏదో ఒకటి చెప్పి నేను వస్తున్నా ఇప్పుడు మీ ఇంటికి వచ్చి నేను టాబ్లెట్ ఇచ్చేసి వెళ్తా కానీ సరేనా?
వద్దు అంటే విననే వినవు, సరే తీరా మరి. సరే ఉంటా. అమ్మయ్య వచ్చినాక అడుగుతా వాళ్ళ అమ్మ ఎందుకు వచ్చింది, ఎందుకంత ర్యాష్గా మాట్లాడుతుంది, ఆ ముండే తీరే అట్లనా లేక నన్ను చూసి అట్లా అయ్యిందా, అన్నీ అర్థమైతే ఇప్పుడు ఆదితో మాట్లాడితే.
అమ్మా అమ్మా.
వచ్చినవా బిడ్డ, నడువు పెడతా తిందు వింత.
లేదమ్మా, నాకు కొంచెం చిన్న పని ఉంది, నేను చూసుకొని వస్తాను, అప్పటి వరకు నువ్వు తినేసేవే.
ఎట్లా బయటికి పని ఉంది అంటున్నావు బిడ్డ, పోతా అంటున్నావు, ఒక బుక్క తినేసి పోతే నాకు కూడా మంచిగా ఉంటుంది కదా, తినేసి పోనాయనా.
అది కాదమ్మా, చిన్న పనే ఉంది, తొందర ఇట్లా పోయి మళ్ళీ వస్తా. వచ్చినాక ఇక తింటగాని నువ్వైతే తినేసి తిని రెడీగా ఉండు, మన ఇద్దరం కలిసి పొలం కాడికి పోయేసి వద్దాం.
సరే పోయిరా పో బిడ్డ, తొందరగా రా మరి.
అమ్మయ్య, మరీ గుచ్చి గుచ్చి అయితే అడగలేదమ్మా.
ఆది ఆగు.
ఏంటమ్మా?
పొద్దున అదెవరో పిల్ల వచ్చిందిరా, ఎందుకు వచ్చిందో ఏమో.
ఎవరమ్మా, పేరు అడగలేదా?
లేదు బిడ్డ, ఎవరో మరి ప్యాంట్ షర్ట్ వేసింది, ఇక వచ్చింది. ఆది ఉన్నాడా అని అడిగింది. అడిగితే పండుకున్నాడు. ఏంది పని చెప్పు అంటే నేను పని కడికించి వచ్చిన పైసలు ఇచ్చింది అని అన్నది. ఇక పోయింది. నేను పండుకున్నాడమ్మా కొద్దిగా అయినాక రాలేదంటే చెప్తా కానీ నేను అని చెప్పిన. ఇక నేను చెప్దామని మర్చిపోయినా బిడ్డ నీకు. ఎందుకు నువ్వెవరికి ఇచ్చేది ఉంది పైసలు?
అరే అయితే తెలిసి పొద్దున అనిత నేడుకొచ్చినట్టుంది, అయితే అమ్మకు చూసి వెళ్ళిపోయినట్టుంది. కానీ ఇప్పటిదాకా ఫోన్ చేసింది, ఒక మాట కూడా చెప్పలేదు. నా కోసం ఎవరు వస్తారబ్బా, వస్తే ఒక అనిత తప్పిస్తే ఇంకెవరు రారు. అయినా జీన్స్ ప్యాంట్ వేసుకున్న పోరు ఎవరున్నారు గీ ఊర్లో వేసుకోనికే? అప్పుడెప్పుడో జీన్స్ వేసుకున్నది ఒక అనితనే. ఇంక ఎప్పుడు నేను ఎవరినైతే చూసింది లేదు. అనిత వచ్చిందా లేక ఇంకెవరైనా వచ్చిర్రా?
ఏమైంది బిడ్డ?
సరేలే అమ్మా, ఎవరో ఏమో చూస్తా కానీ మళ్ళీ వాళ్ళు ఇట్లా ఫోన్ ఇట్లా చేస్తే మాట్లాడతలే కానీ అదే ఇక కూలికి పనికి కూడా వస్తుంటారు కదా, వాళ్ళే ఎవరో అయ్యి ఉంటారు తీ.
గట్లనా, సరే సరే పటో, గంట అయినాక రా అని చెప్పినుంటి, మరి ఇక రాలేదు ఇంకా.
ఇక ఆ ఊర్లలో ఎట్లుంటారమ్మా, టైం కాగానే పనులకి వెళ్ళిపోతారు. ఇక మన కోసము గంట టైం తీసుకొని వస్తారా ఏంది, వేరే పనులన్నీ ఉంటాయి కాబట్టి పోయినట్టున్నారు. సరే తీ, వచ్చినప్పుడు ఇస్తా, లేదంటే ఫోన్ చేస్తే ఇస్తా కానీ.
సరే సరే, పోయి పని ఏదో చూసుకుని రా బిడ్డ. పోయి పోయి వచ్చినాక ఇద్దరం కలిసి తిందాము, తినేసి పోదాం పొలం దిక్కు.
గట్లనే అమ్మా. ఎవరు వచ్చి ఉంటారు నా కోసము? అమ్మయ్య, లేక లేక అనిత ఫోన్ చేసింది, వాళ్ళ ఇంటికి రమ్మని చెప్పినట్టే అనిపించింది నాకైతే. ఇక నా మీద ఇష్టం ఉంది నాకు అర్థమవుతుంది, కానీ తలనొప్పి అంటుంది కదా, పొయ్యి అయితే చూద్దాము, అందుకేనా లేక ఇంకెందుకా అనేది తెలుస్తలేదు. ఇక పొయ్యి అయితే చూస్తే తెలుస్తుంది కదా తనకెవరున్నారు, పిల్లలు ఉంటేనేమో హాస్టల్ వేసింది, మొగడుంటే ఎడిపోయిండో ఏమో, ఇక నేనే కదా ఉన్నది ఈడ. ఇక పొయ్యి మంచి చెడు ఏదో ఆడుచుకొని చూసిస్తాను, తలనొప్పి అంటుంది కదా, కానీ ఇంటికాడ ఎవ్వరు లేరు చుట్టుపక్కన అని చెప్పింది. ఒక అందుకు ఇది కూడా మంచిదే, ఇంకా కొద్దిసేపు కూర్చొని టైం స్పెండ్ చేసి రావచ్చు అన్నట్టు హెడ్ఏక్ టాబ్లెట్ అన్నది కదా తీసుకొని పోతాయి ఇక.
వస్తాడు నాది ఈ రోజు, రాని వస్తాడు నా ఇంట్లోకి నాది.
అనిత, అనిత,
ఇగో వచ్చేసినట్టున్నాడు. అది డోర్ ఓపెన్ ఉంది రా.
ఏమైంది అనిత, ఇప్పుడు ఎట్లుంది ఒంట్లో?
ఏమో అది చాలాసేపు అవుతుంది, మస్తు హెడేక్ అవుతుంది. ఎంతగానము ఇంతగానం ఎప్పుడు తలనొప్పి రాలే నాకు, ఇప్పుడు ఎందుకో ఇంతగానం వచ్చింది, అదే అర్థమైతలేదు.
ఉన్నట్టుండి మీ ఆయన ఎప్పుడు ఇంట్లోనే ఉంటాడు, గియ్యాలు ఎడిపోయిండు?
జరా పని ఉందని చెప్పేసి బయటకు పోయిండు అది.
సరేలే, నేను వచ్చినా కదా నీకు తక్కువయ్యేటట్టు చూస్తా కానీ ఏం టెన్షన్ పడకు అనిత, నేనున్నా నీకు. ఇగో నీ పర్మిషన్ లేకుండా కూసున్నా, ఏమన్నా ఫీల్ అవుతున్నావా ఏంది, ఇబ్బంది పడుతున్నావా ఏంది?
అబ్బా పర్లేదు, అది బాగా తలపోటుగా ఉంది, ఏంటో నాకు అర్థమైతలేదు, అట్లా ఏం అనుకోనులే నేను.
జ్వరం అయితే ఏం లేదు కదా అనిత, బాగా తలనొప్పి ఒక్కటే వస్తున్నట్టుంది నీకు, ఏ దాని గురించి అన్నా ఆలోచిస్తున్నావా ఏంది? ఇగో ఇప్పటిదాకానే నీకు టాబ్లెట్ అన్నా పట్టుకోతామని పోయినా కానీ షాపులు ఇంకా ఓపెన్ కాలేదు, అందుకని ఇక వచ్చేసిన. జరసేపు నీ తల పట్టుకుంటా నేను, తక్కువైపోతుందిలే.
అబ్బు అది మీ ఇంటికి వచ్చిన పొద్దున నేను, నువ్వేమో ఇంకా లేవ్వలేనట్టున్నావు. ఇక ఆవిడెవరో ఉన్నారు మీ ఇంట్లో, అడిగితే మీ అమ్మనని చెప్పింది. మీ అమ్మనేనా?
నువ్వేనా వచ్చింది ఇంటికి? అదే చెప్పింది అమ్మ, ఎవరో అమ్మాయి వచ్చింది రా అని చెప్పింది. పైసలు ఇచ్చే ఉందంట అందుకని వచ్చింది అంటే పైసలా నేను ఎవరికి ఇచ్చేది ఉందబ్బా అని అనుకున్నా. మళ్ళీ ఎందుకైనా మంచిది అనిత ఇట్లా వచ్చిందో ఏమో అని చెప్పేసి ఎవరో వచ్చి ఉంటారులే అమ్మా ఇస్తా కానీ నేను ఫోన్ చేస్తే అని చెప్పిన.
అది ఎందుకు వచ్చింది మీ అమ్మ?
ఇక నన్ను చూడబుద్ధి అయిందంట, అందుకని వచ్చింది. చాలా రోజులు అవుతుంది కదా, మా అయ్య ఒక్కడే వచ్చి పోతున్నాడు, ఇంకా అప్పుడప్పుడు మా తాత వస్తున్నాడు. కానీ ఇక మా అమ్మ నేను ఇక్కడ వచ్చినప్పటి నుంచి ఒక్కసారి కూడా వచ్చింది లేదు. అందుకే సూపర్ చూడబుద్ధి అవుతుందని చెప్పేసి వచ్చిందంట. ఇక అట్లనే పొలం కొన్నావు కదా బిడ్డ, గా పొలం కూడా ఏడుందో చూపి మన పొలము అని అడిగింది. ఇక అదే చూపిస్తలే అమ్మ అని చెప్పిన. ఇక ఆమె బాధ ఆమెకుంది, చాలా రోజులు అవుతుంది కదా, తొందరగా పెళ్లి చేసుకో బిడ్డ, చెల్లి ఎట్లా చదువుకుంటుంది, నీ పెళ్లి చేస్తా నేను, సంబంధాలు చూస్తా అని అంటుంది.
ఆహా, నీకు పెళ్లి సంబంధం చూస్తున్నా అని అడగనికి వచ్చినట్టుంది మీ అమ్మ. కాకపోతే గిట్లా చెప్తుంది నీకు. ఓయమ్మో, ఇంకేంది అది, ఇక నీ పెళ్ళి కూడా అయిపోతుంది.
నా పెళ్ళి అయితే నేను ఎడిపోతా, నేను కూడా ఉండేది ఇదే ఊర్లో కదా, నా ఆఫీస్కి దగ్గర ఉంటుంది అని చెప్పేసి ఈ ఊరికి నేను దగ్గర చూసుకున్నా రూము, ఇక అట్లనే కొనేసుకున్నా, అట్లనే ప్లాట్ కొన్నా ఒకటి, అన్నీ మంచిగా కొన్నా. నేను ఇక్కడనే సెటిల్ అయిపోతా, మా వాళ్ళు అక్కడనే ఉంటారు. ఇంకా అప్పుడప్పుడు పోయేసి వస్తూ ఉంటా. ఇక నా భార్య నేను ఈడనే ఉంటాం కదా.
అబ్బో, పెళ్ళి కూడా కాకపోయే ఇంకా నా భార్య నేను ఈయనే ఉంటాము అనబడితివి.
నువ్వు ఉన్నావు కదా బంగారం నాకు ఫ్రెండ్లీగా, ఇక నువ్వే ముందే పరిచయం ఎందుకు కాలేదా, నీ పెళ్లి కాక ముందుకు మన ఇద్దరమే పెళ్లి చేసుకుంటామని ఎన్నోసార్లు అన్నా నీతో. ఇక తప్పదు కదా, మా అమ్మ ఫోర్స్ చేస్తుంది, ఇంకెన్ని రోజులు ఉంటావు బిడ్డ గిట్లా చేసుకో చేసుకో అని చెప్పి. సరే బాయ్ చూడనైతే చూడు అని చెప్పిన ఒక మాట అయితే.
అబ్బా, ఇక చాలు అది. ఇక నీ పెళ్ళి అయితే ఇక నన్ను మర్చిపోతావులే నువ్వు.
ఏం మాట్లాడుతున్నావు అనిత, నేను ఎందుకు మర్చిపోతా? నేను ముందుగా ఇష్టపడ్డది నిన్నే, కాకపోతే ఏం చేస్తాము, నీ పెళ్ళేమో అయిపోయే, నీకేమో ఇష్టం లేదనబడితివి. అట్లయినా పర్లేదు ఇట్లనే ఉందామనుకున్నా నీకోసం, కానీ నువ్వేమో ఒప్పుకోవట్లేదు. ఇక నువ్వు కూడా ఇంతకుముందు ఒకసారి అంటివి కదా పెళ్ళి చేసుకో మంచిగా ఉంటుంది అని చెప్పి. ఇక ఇప్పుడు మా అమ్మనేమో పీకల దాకా తీసుకొచ్చింది, పెళ్ళిరా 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 అని ఒక్కటే మొత్తుకోబట్టే. ఇక చేసుకోకపోతే ఊరుకుంటుందా చెప్పు. ఇక నా లైఫ్లోకి ఎవరు వచ్చినా నిన్నెందుకు మర్చిపోతా చెప్పు, వస్తుంటా పోతుంటా కనిపిస్తూనే ఉంటావు. ఎట్లా మా సేను పక్కనే కదా నీది కూడా, ఇక మంచిగా కలుస్తూనే ఉంటాము. మా భార్యను కూడా పరిచయం చేపిస్తా నీకు, జర ఆమెతో కూడా ముచ్చట పెట్టుకుంటా కూర్చున్నట్టు ఉంటుంది నీకు కూడా. ఇంటికి వస్తుంటావు, ఆమెను కూడా పిలిపించుకో ఇడికి. అట్లా చేతు కానీ తీయి, ఎందుకు మనం దూరం అయిపోతున్నట్టు బాధపడుతున్నావా ఏంది? అందుకు ఇట్లా వచ్చిందా ఏంది కొంపదీసి తలనొప్పి నీకు?
ఏమో అది ఉన్నట్టుండి నాకు మస్తు బాధ అనిపించే. మీ అమ్మ రాగానే మీ అమ్మని చూసి ఇంటికాడ నుంచి అప్పటి నుంచే నాకు తలపోటు స్టార్ట్ అయ్యింది. ఒక్క మాట ముందే చెప్పినుంటే మీ ఇంటి దాకా రాకపోయేదాన్ని కదా. మీ అమ్మ ఓ పని పిల్లని చూసినట్టే చూడబట్టే నన్ను.
అరే నువ్వే చెప్పినావంట కదా అనిత, మా అమ్మకి పని కోసం వచ్చినా అన్నట్టు ఏదో చెప్పినావంట, ఆమె కదే అన్నది నాతో.
ఉన్నట్టుండి నాకేమయ్యిందో ఏమో, నీ మీద ఎక్కువ ప్రేమ అవుతుంది. ఇక అందుకే నాకేమో మనసుకి మస్తు బాధ అయ్యింది. ఈరోజు మీ అమ్మని చూడంగానే నాకు గదే అనిపించింది, గీమెందుకు వచ్చింది, ఎప్పుడు లేంది, అయినా అది నా దగ్గర ఎందుకు చెప్పలేదు ఈ విషయం వచ్చింది అని చెప్పి మస్తు బాధ బాధ అయ్యింది. ఎన్ని ఉన్నా నేను నీతో అన్నీ షేర్ చేసుకుంటా, కానీ నువ్వు మాత్రం నాతో ఏది షేర్ చేసుకుంటున్నట్టు అనిపించలేదు. అందుకే బాధ బాధ అవుతుంది. అది చెప్పు, నేనంటే నిజంగా నీకు ఇష్టం ఉందా లేదా?
ఉంది బంగారం, నువ్వంటే ప్రేమ ఉంది, ఆ ప్రేమ ఎప్పటికీ పోదు. కాకపోతే ఇంకా ఫ్రెండ్లీగానే ఉండమన్నావు కాబట్టి అలాగే ఉండిపోతున్నా నేను, అంతేగాని వేరే ఉద్దేశం ఏం లేదు. ఇక మా అమ్మ అంటావా నన్ను చూడబుద్ధి అయ్యి పొద్దు పొద్దున్నే వచ్చిందంట. ఆమె వచ్చింది కూడా నాకు తెలియదు. వచ్చింది, వంట చేసింది, అన్ని పనులు చేసింది, వచ్చి లేపింది. లేపితే లేచిన అప్పుడు చూస్తే మా అమ్మ ఉంది. అరే ఎప్పుడు వచ్చినవే అంటే నేను వచ్చి చాలా సేపు అవుతుంది బిడ్డ, పొద్దున్నే వచ్చినా ఎవరు పిల్ల కూడా వచ్చిపోయే అని చెప్పేసి చెప్పే. ఇక ఆమె ఏమనుకుందో నాకు తెలియదు అని ఇంక ఇప్పుడు టిఫిన్ గిట్లా రెడీ చేసింది. మళ్ళీ నీకేదో పానం చూస్తుంది అనేసరికి నేను ఇక్కడికి వచ్చిన. ఇక తినేసి పొలం దిక్కు పోవాలి. ఇక ఇప్పుడు ఎట్లుంది అనిత నీకు?
పర్లేదు అది బాగానే ఉంది. నిజం చెప్పు ఆది, ఎప్పుడు చేసుకుంటున్నావు పెళ్ళి?
ఓ ఏదో నేను అట్లా చెప్పిన మా అమ్మకి. ఇక మెల్లమెల్లగా చెప్తా. ఇక వాళ్ళు ఫోటోలు చూపిస్తారు, అది గీడుంది అమ్మాయి గాడుంది అని చెప్తారు. నాకు నచ్చితేనే కదా, నచ్చేంతవరకు మస్తు టైం ఉందిలే, ఎందుకు ఇప్పటి నుంచే టెన్షన్ పడుతున్నావు నువ్వు? ఒకప్పుడు నువ్వే పెళ్లి చేసుకో అది ఊకిన ఎంబడి పడకు అన్నదానివి, ఇప్పుడు ఎందుకు బాధపడుతున్నావు?
ఏమో అలా అనిపించింది అంతే. సరే ఇక వెళ్ళు ఆది.
అయ్యో అనిత, ఏమైంది అనిత, వెళ్ళమంటున్నావు అప్పుడే? నీకు తగ్గిందా లేదా కూడా చెప్పలేదు, అప్పుడే నన్ను వెళ్ళిపో అని అటు మళ్ళీ కూర్చుంటే నేను ఏమనుకోవాలి?
ఏం లేదు ఆది, నేను తర్వాత మాట్లాడతాను, నా మూడ్ అస్సలు బాగాలేదు ఇప్పుడు.
చూడు బంగారం, దేని గురించి ఎక్కువగా ఆలోచించకు, అంతా మన మంచికే జరుగుతుంది. నువ్వు ఎందుకు టెన్షన్ తీసుకుంటున్నావు? నేను ఉన్నా కదా నీకు. ఎవ్వరు వచ్చినా ఏమన్నా కానీ నేను మాత్రం నిన్ను వదిలిపెట్టను. ఎప్పటికీ మన ఫ్రెండ్షిప్ ఇలానే ఉంటుంది.
అయ్యో ఈ పిల్లగానికి ఏం చెప్పాలి ఇప్పుడు? నేను ప్రేమిస్తున్నాను ఈ విషయము చెప్దామంటే ఇప్పుడేమో సంబంధాలు చూస్తున్నారు. ఇప్పుడు నేను ఏం చేయాలి? అయ్యో నా మనసులో ఈ విషయం పెట్టుకొని ఉన్నందుకేనేమో ఇప్పుడు పెళ్ళి అనేసరికి నాకు ఇంకా బాధ అవుతుంది. ఎట్లా చెప్పాలి? పెళ్ళికేమో రెడీ అవుతుండు ఆది, నాకేమో ఆయన పక్కన ఇంకొక అమ్మాయిని చూస్తే నాకెంత బాధ అవుతుంది. ఎట్లా చేయాలి? నాకు ఏం అర్థమైతలేదు. ప్లీజ్ ఆది, కొద్దిసేపు నన్ను వదిలేయవా? నేను తర్వాత మాట్లాడతాను నీతో, ఫోన్ చేస్తానులే నేనే.
సరే బంగారం, ఇప్పుడు నీకు తలనొప్పి తగ్గిందా ఏమన్నా?
కొంచెం బెటరే ఉంది లే, నువ్వైతే వెళ్ళు.
చూడు అనిత, నువ్వైతే అస్సలు టెన్షన్ తీసుకోకు. నువ్వు వద్దని చెప్తే నేను ఏం చేసుకోను, నీకు నచ్చిన అమ్మాయినే చేసుకుంటా.
ఇప్పుడు ఇట్లాంటివే చెప్తారు, తర్వాత ఏం జరిగేది తెలియదు.
ఇక అవన్నీ ఆలోచించకు అనిత, ఎందుకు ఇంతలా ఆలోచిస్తున్నావు? ఎవరన్నా వస్తే బాగోదు, ముందే విండోస్ కూడా ఓపెన్ ఉన్నాయి మీవి. నేను వెళ్తానులే, సరేనా? ఫోన్ చేస్తా నేను.
ఆది నాకు ఒక మాట ఇస్తావా?
ఏంటి అనిత చెప్పు.
ఇగో మన ఇద్దరి లైఫ్లో ఎవరున్నా ఎవరు లేకపోయినా మన ఇద్దరం మాత్రం ఎప్పటికీ విడిపోకూడదు, సరేనా?
ఓ శని, ఇంతేనా? సరేలే, ఎందుకంత ఆలోచిస్తున్నావు? సరే బంగారం, ఫ్రెండ్స్ ఎప్పుడు విడిపోరు, ఎప్పుడు అవసరం పడితే అప్పుడు మాట్లాడుకుంటారు, ఉంటారు తోడుగా.
ఏమో అది నాకైతే భయం అవుతుంది, నువ్వు మొత్తానికి మారిపోతావా ఏంది? నేను గుర్తుంటానా లేదా అనిపిస్తుంది. అసలు చాలా బాధగా ఉంది నువ్వు పెళ్లి చేసుకుంటా అంటే. ఎప్పుడూ లేనిది నాకు ఎందుకు ఇంత బాధ అవుతుందో ఏమో.
గదే ప్రేమ అంటారు, అది మాత్రం నువ్వు ఒప్పుకోవు.
పోనీ వదిలే అబ్బా, ఇక ఇలాగే కూర్చుంటావా చెప్పు. సరే నువ్వైతే పొలం కాడికి రా, నేను నీతో మాట్లాడతా కానీ మా అమ్మని పరిచయం చేస్తా నీకు.
ఏమని పరిచయం చేస్తావు?
ఏ నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ అని చేస్తాను రా, ఏం కాదు. అప్పుడు నిన్ను ఎవ్వరూ వద్దు అనరు మా ఇంట్లోకి, నువ్వు రావచ్చు వెళ్ళొచ్చు. ఇప్పటి నుంచే మా ఇంట్లో మా అమ్మతో పరిచయం చేసుకో. ఆమె నువ్వు మంచిగా ఫ్రీగా ఉండుండ్రి. అట్లా ఉన్నారంటే ఇంకా సంబంధము ఏదో వచ్చినా నా భార్య వచ్చినా కానీ ఆమెతో కూడా నువ్వు సరదాగా ఉండొచ్చు. ఇంకా అప్పటి నుంచి ఫ్యామిలీ ఫ్రెండ్ లాగా అయిపోతావు. నేను నిన్ను చూస్తూ ఉంటాను, నన్ను చూస్తూ ఉంటావు, మన ఇద్దరం ఎక్కడ ఎవరికి దూరం కాము. అలాగే మంచిగా ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా సాల్వ్ చేసుకుందాము. అంతే ఏముంది, ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నావు చెప్పు. ఇప్పుడు ఎట్లా తోడుగున్నానో అప్పుడు నీకు అట్లాగే తోడుగుంటాను. అప్పుడు నా వైఫ్ కూడా ఉంటుంది, నిన్ను అర్థం చేసుకుంటట్టు నేను ఆమెకు చెప్తాను. కానీ ఇదంతా వదిలేయి, చాలా టైం ఉంది ఇంకా, ఇప్పటి నుంచి ఆలోచించకు ప్లీజ్. నువ్వు నవ్వు, నువ్వు నవ్వకపోతే నాకు బాధ అనిపిస్తుంది అనిత. నవ్వు.
నిజమా?
నవ్వు బంగారం, నవ్వు.
సరేలే ఇక వెళ్ళు, మీ అమ్మ వెయిట్ చేస్తూ ఉంటుంది నీకోసం. వెళ్ళి తినేసి ఆ పొలం కాడికి వెళ్ళు, నేను కూడా వెళ్తాను ఇప్పుడు.
అమ్మయ్య నువ్వు నవ్వినవు చాలు, ఇక నేను వెళ్ళేసి వస్తాలే.
బాయ్ ఆది.
Bye bye.
ఏదో అనుకుని ఇంటికి రమ్మంటే ఏదో చెప్పిండు ఆది. నాకు ముందే భయం అయిపోయింది. అలా అమ్మని చూడంగానే ఇంటికాడ ఇప్పుడేమో ఈ పిల్లగాడు సంబంధం కోసము అడిగింది మా అమ్మ అని చెప్పబట్టే ఇంకెంత టెన్షన్ కావాలి చెప్పు నాకు. అమ్మయ్య ఏదైతే ఏముంది, తన మనసులో ఏముందో నాకైతే ఇప్పుడు అర్థమయ్యింది. చాలు, తను నాకు తోడు ఉంటే చాలు, నేను తనకి తోడు ఉంటే చాలు. కానీ నన్నే ఎక్కువ ఇష్టపడాలి ఆది, వాళ్ళ భార్యను కాకుండా.
గీ పిల్లగానికి ఏం పని లేనట్టుంది, మెల్లగా అనిత వాళ్ళ ఇంటికి వస్తున్నట్టున్నాడు. ఏమన్నా మాట్లాడుతున్నా వద్దా ఎదురుపడ్డాడు.
వాయమ్మో పోయి పోయి గీమె కంట్ల పడ్డా నేను.
అబ్బో ఇంకెంత టెక్కు చూడు, కళ్ళ ముంగట గింత పెద్ద మనిషి కనిపిస్తే పలకరియకుండా పోతున్నాడు. ఆయనకి తెలిసే తెలుసు అనిత వాళ్ళ ఇంటికాడనే ఉంటుంది గీమె అని చెప్పి తెలిసినాక కూడా ఒక ముచ్చట పలకరిస్తే ఏమైతే దానికి చూడు ఎట్లా పోతున్నాడు.
వామ్మో ఇప్పుడు గీవెన్ వలకరిచ్చింది అనుకో, గీడికి ఎందుకు వచ్చినావు, అలా ఆయన ఉన్నాడా అవన్నీ అడుగుతుంది. సప్పుడు కాకుండా నోరు మూసుకుని పోవడమే బెటరు. ఇంకెప్పుడైనా కలిసినప్పుడు మాట్లాడదాం. కానీ ముందే అలా ఆయన ఇంట్లో లేడు ఈ విషయం తెలిసింది అనుకో, ఇంకా ఏం లేదు ఈ మళ్ళవ్వ మామూలుగా డప్పు కొట్టదు, ఇక ఊర్లో అంతా డప్పు వాదిస్తుంది. అనిత గిట్లా గాపిలగాడు అనేసి ఇప్పటికే ఆల్రెడీ అందరు అనుకుంటారు వాళ్ళు. మళ్ళా ఫీల్ అవుతుంది అనిత, ఎందుకు వచ్చిన బాధ, సప్పుడు కాకుండా వెళ్ళిపోవడమే బెటర్.
ఓ పిల్లగా
వాయమ్మో పిలువబట్టే కదా ఏమే, పోతా మెల్లగా.
చూసినావా వాడు పిలుస్తుంటే కూడా పోవట్టే గట్లనే. అయినా గీ బొమ్మ లోపల ఏం చేస్తుందో మెల్లగా ఎవ్వరులేంది చూసి పిలిపించుకున్నట్టుంది గా పిల్లగాన్ని. మొగనికి పానం సక్క లేకుండా అయ్యింది, ఇది ఇట్లాంటి పనులకి ఎగబడ్డది. గా పిల్లగాని ఇడుస్తలేదు మరుస్తలేదు, ఇంకెప్పుడు మరుస్తుంది ఇక అయిపోయే. మంచిగా వేనుకున్నారు ఇద్దరు, ఏడికంటే ఆడికి మంచిగా తిరుగుతున్నారు. ఆయే మంచి ముచ్చట పెట్టబట్టి ఇక ఇంటి దాకా కూడా వచ్చిపోతుండు. ఏ టైం లేదు, పొద్దున అంటలేడు, పొద్దున ఇంకలు అంటాడు, మధ్యాహ్నం అంటలేడు, మంచిగా తిరుగుతుండు దీంతోటి. అయినా గీ పోరనికి చెప్పే దిక్కు లేదా, పెద్దోళ్ళు లేరా ఇంట్లో? ఓ పెళ్ళి చేసి పెడితే ఓ పిల్లని చూస్తే అయిపోతుంది కదా, గిప్స్ పోతే ఏంది గలీజ్గా.